AV NEWS కి స్వాగతం. పుప్పాల్గూడలో తార్ కార్ బీభత్సం సృష్టించింది. నిలబడి ఉన్న మోటార్ సైకిల్ ను ఢీకొట్టింది కారు. త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. కారులో ఉన్న నలుగురు యువకులకు చితకబాదారు స్థానికులు. తార్ కారును ధ్వంసం చేశారు స్థానికులు. కారు అద్దాలు ధ్వంసం చేశారు. ఫుల్గా మద్యం సేవించి హంగామా చేశారు. ఉదయం ఆరు గంటల నుండి మద్యం సేవిస్తున్నట్లుగా స్థానికులు ఆరోపించారు. నేను హైకోర్టు న్యాయవాదిని అంటూ దబాయింపు పోలీస్ స్టేషన్లో పోలీసులతో వాగ్వాదించారు.
శ్రీనివాస్ నా పేరు.
ఉమ్, ఎక్కడ?
అనంత పద్మనాభ స్వామి గుడి దగ్గర గుడి ముందర వచ్చి మందు తాగుతూ హార్ష్గా బిహేవ్ చేస్తున్నారు. వాళ్ళని ఏదో నచ్చ చెప్పి పంపించాలనే ప్రయత్నం చేసినాం, కానీ వాళ్ళు వినట్లేదు. తిరుగుబాటు చేస్తున్నారు. కొట్టడానికి కొట్టడానికి వస్తున్నారు పైకి. భయభ్రాంతులకు గురి చేసేసి కారు తీసుకొచ్చి డైరెక్ట్ వెహికల్స్ పైన మనుషుల పైనకి ఎక్కిచ్చేస్తున్నారు.
ఎక్కడ జరిగింది?
అనంత పద్మనాభ స్వామి గుడి గుడి ముందరనే నాలుగు టూ వీలర్స్ కూడా ధ్వంసం అయిపోయినాయి.
పుప్పాలగూడనా? ఉమ్,
ఒక డాక్టర్ గారు కూడా వచ్చారు అక్కడికి. ఆ డాక్టర్ కార్ను కూడా ధ్వంసం చేసిండ్రు, కొట్టిండ్రు.
ఉమ్,
భయం భయంతో ఆ డాక్టర్ గారు కూడా అక్కడ నుంచి వెళ్ళిపోయారు.
ఉమ్, ఇదంతా పుప్పాలగూడలో జరిగిందా?
వీళ్ళంతా పుప్పాలు కూడా అనంత పద్మనాభ స్వామి గుడి ముందల.
ఉహు. మళ్ళీ ఏమన్నా ఏం చెప్తే ఏమన్నారు మీకు?
వాళ్ళు ఏం చెప్పినా వినిపించుకునే పరిస్థితిలో లేరు వాళ్ళు.
ఉమ్,
చాలాసార్లు సంజాయించడానికి ప్రయత్నించాం. ఎంత చెప్పినా కూడా వినిపించుకోకుండా కొట్టడానికి కొట్టడానికి పై పైకి వస్తున్నారు.
ఉమ్, ఉమ్.
చాలా దుర్భాషలు వాడుతున్నారు. అది జరిగింది.
వాళ్ళు ఎక్కడ ఇప్పుడు?
ఇప్పుడు ప్రస్తుతం అయితే స్టేషన్లో ఉన్నారు.
ఓకే.